హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే గుంటూరు సిటీలో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ లేదా ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీ చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీస్ మీకోసమేనండి. సో రెండు ప్రాపర్టీలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు కావాలనుకుంటే ఒక ప్రాపర్టీ తీసుకోవచ్చు, లేదా రెండు కూడా కలిపి తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. సో మనకి ఒకటి వచ్చేసరికల్లా అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనమాట. అంటే మొత్తం మనకి ఈ అపార్ట్మెంట్ మొత్తం అంతా కూడా కలిపి సేల్కి వచ్చిందండి. మొత్తము 487 గజాల్లో కట్టుకున్న 4 ఫ్లోర్ బిల్డింగ్ అండి. ఫ్లోర్కి రెండు డబుల్ బెడ్రూమ్ చొప్పున మనకి సేల్కి వచ్చింది. కింద పార్కింగ్ స్పేస్ కూడా ఇచ్చారు. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా వచ్చింది. డబుల్ బెడ్రూమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇంటీరియర్ వర్క్ అయితే చాలా బాగా చేయించారండి. సో మనకి కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ, ఫ్లోరింగ్ కానీ ఈ విధంగా ప్రతిదీ కూడా చాలా బాగా చేయించారు. మొత్తం 487 గజాల ల్యాండ్లో ఫ్లోర్కి రెండు డబుల్ బెడ్రూమ్ చొప్పున 8 ఫ్లాట్స్. ఒక్కొక్క ఫ్లాట్ ఎంత తక్కువ చూసుకున్నా కూడా మనకి 40 లక్షల వరకు వాల్యూ చేస్తుంది. సో ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ మొత్తం కూడా కలిపి 2,40,00,000 రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్గా ఇచ్చారు. సో ఇది ఒక మంచి ఆఫర్ అండి. ఇది సౌత్ ఫేసింగ్ రోడ్డుతో వస్తుంది. రోడ్డు ఫేసింగ్ మనకి వెడల్పు 63 వెడల్పు, 67 లోతు అయితే వస్తుంది. మెజర్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి కాబట్టి స్క్వేర్ బిట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో మనకి 2,40,00,000 రూపాయల నుంచి 2,50,00,000 కావచ్చు, 2,60,000 అయినా కావచ్చు, లేదా 2,42,00,000కి రావచ్చు అండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది డిపెండ్ అవుతుంది. ఒకసారి లోపల ఫ్లాట్ కూడా మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇదంతా కూడా కామన్ క్యారిడర్ స్పేస్. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ వస్తున్నాయి, మధ్యలో స్టెప్స్ వస్తున్నాయి, అటు ఇటు ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. సో మన ఎంట్రన్స్లో గేట్ అయితే పెట్టేసుకుని ఇండిపెండెంట్గా వాడుకోవచ్చు. ఇదంతా కూడా మన బాల్కనీ స్పేస్ అనమాట. సో ఇక్కడ ఇదంతా కూడా ఓపెన్ కిచెన్, హాలు, డైనింగ్, రెండు బెడ్రూమ్స్, మనకి కబోర్డ్స్, సీలింగు, ఫ్లోరింగ్, మనకి గోడలన్నీ కూడా వాల్ కేరు. సో ఈ విధంగా కంప్లీటెడ్గా వర్క్ అంతా కూడా చేసి ఉంది. ఫ్లాట్ అంతా కూడా రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఎక్కడ కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. ఫ్లాట్ ఎస్ఎఫ్టీ పరంగా కూడా చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. అప్రాక్స్ మనకు ఒక 1300 SFT అయితే ఫ్లాట్ ఉంటుంది ఒక్కొక్క ఫ్లాటు. సో మనకి ఈజీగా ఒక 40 lakhs value అయితే చేసే అవకాశం ఉంటుంది. సో ఇది ఒక మంచి ఆఫర్ సేల్ అయినా చెప్పుకోవచ్చు అండి. మీరు రెంట్కి ఇచ్చుకుంటే కనుక ఈజీగా 8,000 నుంచి 10,000 వరకు వచ్చే అవకాశం ఉంటుంది రెంట్ అనేది. కార్ పార్కింగ్ కూడా మనకి అవకాశం ఉందండి. అదేవిధంగా దీని బ్యాక్ సైడే మనకి రేకుల షెడ్ ప్రాపర్టీ ఉంది. అది మొత్తం మనకి 598.5 గజాలండి. అది మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చి 58.5 వెడల్పు, లోతు వచ్చి 95 లోతు అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ అనేది 97 లక్షల రూపాయలకి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ రెండు ప్రాపర్టీలు ఏ ప్రాపర్టీ నచ్చినా కూడా తీసుకోవచ్చు, లేదా రెండు కలిపి కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ సిటీకి బస్ స్టాండ్కి కేవలం 8 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు టు సత్తెనపల్లి మెయిన్ రోడ్ నుంచి పావు కిలోమీటర్ దూరంలో ఉండే నల్లపాడు విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రైమ్ ఏరియా కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను, మనకి సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. సో బ్యాంక్ ఆప్షన్ అనేది మనకి చాలా తక్కువ టైం ఉంది కాబట్టి వెంటనే చూడడానికి ట్రై చేయండి. నచ్చితే కనుక తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, ఆంధ్రప్రదేశ్ రాజధానికి చుట్టుపక్కల ఉండే మెయిన్ సిటీస్ అయిన గుంటూరు, విజయవాడ ఏరియాలో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్.